ఆదాయం పెరగాలంటే ముందు వాటర్ సోర్స్. మనకు ఉన్న వాటర్ గురించి ప్రాబ్లం, వాటర్ లేదు.
ఉమ్.
వాటర్ వస్తే ఆదాయం పెరుగుద్ది. వాటర్ మన అపార్ట్మెంట్.
తర్వాత మనం ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నుంచి జరిగే అన్ని ట్రాన్సాక్షన్ కూడా దీన్ని బేస్ చేసుకొని మనం మన కార్యకలాపాలు, ఆర్థిక కార్యకలాపాలు అనేవి జరుగుతాయి. వరకు టైం పడుతుంది కాబట్టి ఎప్పుడు కూడా మనం డిసెంబర్ నెల ముందులోనే మనం ఇది చేయాల్సి ఉంటుంది. సో దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం మనం ల్యాక్స్ వరకు ఒక షెల్టర్ పెట్టమన్నారు మేడం. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఆర్డర్ ప్రకారంగా మన ఏరియాలో ఎక్కడైనా ఒక ప్లేస్ ఉంటే దాంట్లో షెల్టర్ పెట్టమన్నారు. ఏదైతే మనకి ఈ అగ్రెసివ్ ఏర్పాటు చేసుకున్నటువంటి బడ్జెట్ ప్రత్యేక సమావేశానికి హాజరైనటువంటి మన గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే మన కౌన్సిలర్స్కి, మీడియా సిబ్బందికి, అలాగే ఉద్యోగస్తులందరికీ కూడా స్వాగతం అండి. సో ప్రతి సంవత్సరం మనం మిగిలిన వాటికైతే వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ ఏబీసీ అంటే యాంటీ బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేసి ఎప్పటికప్పుడు ర్యాబీస్ చేసి వాటిని మళ్ళీ విడుదల చేయమని వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్. అదే కాదు madam, only public institutions madam. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కానీ, హాస్పిటల్స్ కానీ, ఆ, మన రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్లు కానీ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి.
Engine Oil and General Stores, Shri Lakshmi Ganapathi Engine Oil and General Stores, Seshagiri Raopeta, Shirdi Sai మందిరం వద్ద, అనపర్తి. అనపర్తి మరియు పరిసర గ్రామ వాహనదారులకు శుభవార్త. మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది శ్రీ లక్ష్మీ గణపతి Engine Oil and General Stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.